Hi guys, welcome to Dimensional Media Telugu. Friends, ఇవాళ మ్యాటర్ ఏంటంటే మీకోసం ఒక మంచి స్టోరీ పట్టుకొచ్చిన. నేను హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తున్నా, ఈ స్టోరీ మీకు చాలా కాలం గుర్తుండిపోతుంది. సీరియస్లీ గైస్, ఈ కథ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఈ బుక్ రాసింది evan c lewis. ప్రతి మనిషి తెలుసుకోవాల్సిన ఒక గొప్ప విషయం ఈ కథలో ఉంది. ఒక్కసారి ప్లీజ్ ఇది వినండి, మీకే అర్థమవుతుంది దీని లెవెల్ ఏంటో. చలో ఇక కథలోకి వెళ్దాం. The blood of the martyrs. ఆ చిన్న జైలు గది గమ్మునుంది, కానీ ఆ నిశ్శబ్దంలోనే ఏదో భయం దాగుంది. ఒక మనిషి చావుతో చెలగాటమాడుతున్నట్టు అక్కడ నేల మీద పడుకొని ఉన్నాడు. వాని కళ్ళు మాత్రం అస్సలు మూతపడతలేవు. పైకప్పు మీద లెఫ్ట్ సైడ్లో ఉన్న ఆ పసుపు రంగు మచ్చనే తీక్షణంగా చూస్తున్నాడు. లాస్ట్ టైం ఆ పోలీసోళ్లు వేసిన దెబ్బలకి బాడీ ఇంకా సెట్ అవ్వలేదు. లోపల నరాలు గుంజుతున్నాయి. అయినా వాళ్ళు ఎప్పుడైనా వచ్చి తనని పీక్కెళ్తారని వానికి పక్కా తెలుసు. అసలు ఈ మనిషి ఎవరు? ఏం పాపం చేశాడని ఇట్లా చావు కోసం వెయిట్ చేస్తున్నాడు? మొదట ఆ పసుపు మచ్చ చూస్తే ముచ్చటేసింది, తర్వాత చిరాకు దుబ్బింది. కానీ ఇప్పుడు మళ్ళీ ఎందుకో అదే ఇంట్రెస్టింగ్గా కనిపిస్తోంది. బహుశా మనిషి ఖతమైపోయే టైం దగ్గర పడితే ఇట్లాంటి చిల్వర విషయాల్లో కూడా ఏదో ఒక మీనింగ్ వెతుక్కుంటాడేమో. అది క్లియర్గా కనిపించాలంటే కళ్ళజోడు కావాలి. కానీ ఆయనిప్పుడు దాన్ని అస్సలు ముట్టుకుంటలేడు. ఓన్లీ తిండి వచ్చినప్పుడు లేదంటే ఆ జనరల్ గాడు పిలిచినప్పుడు మాత్రమే తగిలిస్తాడు. ఎందుకంటే ఆ గ్లాస్ ఎప్పుడో పగిలిపోయింది, పెట్టుకుంటే కళ్ళు మండిపోతున్నాయి. అసలు ఈ చెత్త దునియాలో స్పష్టంగా చూడ్డానికి ఇంకేముంది? కానీ ఆ పగిలిన గ్లాస్ అంటే వానికి లోపల లోపల ఒకటే దడ. షార్ట్ సైట్ ఉన్నోడికి కళ్ళజోడంటేనే ప్రాణం. ప్రొద్దున్నే కళ్ళజోడు పెట్టుకోగానే దునియా మొత్తం కరెక్ట్ షేప్లో కనిపించాలి, లేకపోతే లోకమే అడ్డం తిరిగినట్టు అనిపిస్తుంది. వానికొచ్చే కిర్రాక్ కలల్లో ఒకటేందంటే సడన్గా కళ్ళజోడు గ్లాసు ఊడిపోవడం, చీకట్లో నేల మీద గంటల తరబడి తడుములాడ్డం, లాస్ట్కి తన కాలి కిందనే అది పటపటా పగిలిపోవడం. ఆ సౌండ్కి వాడు చెమటలు పట్టి ఉలిక్కిపడి లేస్తాడు. ఒక పెద్ద సైంటిస్ట్ చావు కంటే కళ్ళజోడు పగిలిపోవడానికి ఇంత టెన్షన్ పడుతున్నాడు ఏంది దీని వెనుకున్న అసలు సీక్రెటు? వాని ఫేస్ చూస్తే ఒక పెద్ద స్కాలర్లా ఉంటాడు. పెద్ద నుదురు, బోడిగుండు, ఫుల్ థింకింగ్ ముఖం. ఒకప్పుడు వాని ఫోటో వరల్డ్ వైడ్ పేపర్లో వచ్చేది. వాని పేరు గ్రెగర్ మాల్జియస్, ప్రపంచంలోనే టాప్ బయోకెమిస్ట్. బాడీ దెబ్బలకి వంగిపోయింది, కానీ వాని మనసులో ఉన్న పవర్ ఇంకా తగ్గలేదు. పళ్ళు ఊడిపోయినాయి, ఎముకలింకా అతుక్కోలేదు. అయినా బయటపడితే ఇంకో పదేళ్లు గట్టిగా వర్క్ చేయగలనని నమ్మకం ఉంది. కాని వాడు బయటకెళ్ళడు, వాళ్ళు ఖతం చేస్తారు. Game over. కొన్నిసార్లు అనిపిస్తుంది ఇప్పుడే ఇదంతా ఖతమైపోతే బావుండు అని. కానీ మళ్ళీ సావంటే లోపలెక్కడో చిన్న వణుకు పుడుతుంది. ఒక సైంటిస్ట్ లాగా ఆ ఫియర్ని కూడా అనలైజ్ చేద్దామని ట్రై చేస్తాడు. ఇది జస్ట్ బాడీ ఇచ్చే రియాక్షన్ అని తనని తాను కన్విన్స్ చేసుకుంటాడు. కానీ భయం మాత్రం అస్సలు తగ్గదు. వాడు ఎంత పెద్ద తోపు సైంటిస్ట్ అయినా సావంటే షివరింగ్ వస్తుంది కదా. ఒకవేళ వాడిక్కడి నుంచి బతికి బయటపడితే మరణ భయం మీద ఒక పెద్ద రీసెర్చ్ పేపర్ రాయొచ్చు. కానీ అసలు ఆ ఛాన్స్ వానికుందా?
ఇక్కడ కూడా రాద్దామని ట్రై చేసిండు, కానీ వీళ్ళు రానిస్తారా? ఒక్కసారి పర్మిషన్ ఇస్తే రెండు రోజులు ఫుల్ జోష్లో రాశాడు. తర్వాత ఆ రాక్షసులొచ్చి ఆ పేపర్లు వాని ముందే చింపి పారేసి దానిమీద ఉమ్మేసిండ్రు. అది వానికి పెద్ద ఇన్సల్ట్. మనిషి ఐడియాస్ని చంపడానికి ఇంతకంటే దారుణం ఇంకేముంది? మాల్జియస్ తన లైఫ్లో ఎవ్వరినీ షూట్ చేయడం కళ్లతో చూడలేదు. యుద్ధం జరుగుతున్నప్పుడు వాని పేరు, వాని సైట్ ప్రాబ్లం వల్ల వాడు సేఫ్ అయిపోయాడు. బాంబులు పడ్డాయి, కానీ అవి పర్టికులర్గా వాని కోసం కాదు. ఇక్కడ జైల్లో ఖైదీలను ఎక్కడ ఎన్కౌంటర్ చేస్తారో వానికి తెలుసు. గాలి అటువైపు నుంచి వస్తే ఆ తుపాకీ సౌండ్ వినిపిస్తుంది, అంతే. ఆ సీన్ మాత్రం ఎవ్వరికీ చూపించరు. వాడు తన సావు గురించి ఊహించుకుంటే ఎప్పుడూ ఒక పాత ఫోటో గుర్తొస్తుంది. ఒక మనిషి గంభీరంగా నిలబడ్డం, గన్ పేలగానే అట్లనే పోయి సమాధిలో పడిపోవడం. చిన్నప్పుడు అదేదో నీట్గా స్టైల్గా అనిపించేది. కానీ తన సావంత నీట్గా ఉంటుందా, లేక ఆ టార్చర్ ఇంకా భయంకరంగా ఉంటుందా? ఆ పిక్చర్ మైండ్లో తిరుగుతా ఉంటే వానికి ఒకటే టెన్షన్. వాడు యాక్చువల్గా దేశం వదిలి ఎప్పుడో జంప్ అవ్వచ్చు. చాలామంది పెద్ద పెద్దోళ్ళు అట్లనే సెటిల్ అయిపోయారు. సైంటిస్ట్ ఎక్కడైనా బతకగలడు, కానీ ముప్పై ఏళ్ల నుంచి ఆ యూనివర్సిటీ, తన ల్యాబు, ప్రాణం కంటే ఎక్కువ ప్రేమిస్తున్న తన స్టూడెంట్స్, వీటి మీదున్న మమకారంతో వాడిక్కడే ఉండిపోయాడు. నన్నెవరేం చేస్తారులే అని లాస్ట్ దాకా నమ్మాడు. కానీ అది పెద్ద బ్లండర్ మిస్టేక్ అని ఇప్పుడు అర్థమవుతోంది. వాడు ఎప్పుడూ పాలిటిక్స్ జోలికి పోలేదు. ఓన్లీ ట్రూత్ చెప్పడమే వాని పని. కుర్రాళ్లందరూ వాని దగ్గరికి ఫుల్ నమ్మకంతో వచ్చేవారు. ఆ నమ్మకమే వాని మీద ఇప్పుడొక కొండంత భారమైపోయింది. ఇంతలో బూట్ల చప్పుడు, తలుపు ఓపెనైంది. జనరల్ పిలిచాడు. జైలు మొత్తం ఏదో హడావిడి ఉంది. అసలు ఇవాళ ఏం జరగబోతోంది? కొత్త గార్డ్స్ ముఖాల్లో అసలు స్మైల్ లేదు. ఏదో పెద్ద సీన్ జరగబోతోందని ఫిక్స్ అయిపోయాడు. జనరల్ రూంలోకి వెళ్ళగానే అక్కడ వాడు చూసింది ఒక మనిషిని కాదు, ఒక పెద్ద పోస్టర్లో ఉండే ముఖాన్ని. ఆ దేశానికే పెద్ద దొర, డిక్టేటర్. వాడిని చూడగానే మాల్జియస్కి ఏదో అయిపోయింది. ఆ డిక్టేటర్ వానితో సావకాశంగా డ్రామాలాడాడు. నీ అవార్డులు, నీ రీసెర్చు మాకు తెలుసు. నీ విషయంలో పొరపాటైంది, మమ్మల్ని క్షమించు. నిన్నిప్పుడే రిలీజ్ చేస్తాం. నీ ప్రొఫెసర్ సీటు, నీ ల్యాబు నీకే ఇచ్చేస్తాం అని పెద్ద ఆశ చూపాడు. కానీ ఒకటే కండిషన్. ఆ కండిషన్ వింటే ఎవరికైనా ఫ్యూజులు ఎగిరిపోవాల్సిందే. అదేంటో తెలుసా? సైన్స్ని యూజ్ చేసి గవర్నమెంట్కి ఫేవర్గా అబద్ధాలు చెప్పాలి. వాళ్ళ జాతి మాత్రమే గ్రేట్ అని, యుద్ధం చేయడం చాలా పవిత్రమైన పనని స్టూడెంట్స్ని నమ్మించాలి. ఆ మాటలు వినగానే మాల్జియస్ లోపల ఉన్న నిజాయితీగల మనిషి నిద్రలేచాడు. సైన్స్ ఎప్పుడూ అబద్ధం చెప్పదు. ఆ కుర్రాళ్లకు తాను మోసం చెయ్యలేడు. అట్లా చేస్తే అది సైన్సే కాదు. ఇక వాడు డిసైడ్ అయిపోయాడు, ఇక తగ్గేదేలే. ఆ పేపర్ల మీద సంతకం చేయమంటే అక్కడ ఉన్న పెద్ద ఇంక్ బాటిల్ తీసి ఆ డిక్టేటర్ ముఖం మీదే విసిరికొట్టాడు. ఆ ఒక్క దెబ్బతో అక్కడంతా షాక్ అయిపోయారు. సీన్ మొత్తం మారిపోయింది.
వెంటనే పోలీసులు వాని మీద పడి పిచ్చ కొట్టుడు కొట్టారు. నేలకేసి కొట్టి ఈడ్చుకుంటూ లాక్కెళ్లారు. కళ్ళజోడు మొత్తం పగిలి ముక్కలైపోయింది. వాడు చూడలేకపోతున్నాడు, కానీ మైండ్లో మాత్రం అంతా క్లియర్గా ఉంది. తన స్టూడెంట్స్ గ్రెగోపోలస్, విలియమ్స్ గుర్తొచ్చారు. తాను వాళ్లకి ద్రోహం చెయ్యలేదనే తృప్తి వానిలో ఉంది. బయట గ్రౌండ్లో నిలబెట్టి కట్టేసిండ్రు. ఆఫీసర్ షూట్ చేయమని ఆర్డర్ ఇచ్చాడు. ఒక మేధావి రక్తం నేల మీద పడబోతోంది. కాని వాడు ఎందుకు నవ్వుతున్నాడు? మనుషులను కాల్చొచ్చు, కానీ నిజాన్ని మాత్రం ఎవ్వరూ ఏం చేయలేరని వానికి అర్థమైపోయింది. గ్రెగర్ మాల్జియస్ బాడీ ఖతమైపోయినా వాడు నిలబెట్టిన సత్యం మాత్రం శాశ్వతంగా ఉండిపోతుంది.